గోదావరి కని ఈరోజు జనగామ శ్రీ లింగేశ్వర రాజేశ్వర స్వామి కళ్యాణ మహోత్సవంలో కుటుంబ సభ్యులతో పాల్గొన్న రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ పరమశివుణ్ణి అనుగ్రహంతో రామగుండం నియోజకవర్గ ప్రజలు సుఖ సంతోషాలతో ఉండాలని, రామగుండంకు పూర్వ వైభవం తీసుకువచ్చేందుకు పరమేశ్వరుడి ఆశీస్సులు ఉండాలని శివుడి ప్రత్యేక పూజలు నిర్వహించినట్టు రామగుండం ఎమ్మెల్యే ఎంఎస్ రాజ్ ఠాకూర్ తెలిపారు. ఈ మేరకు పెద్దపల్లి జిల్లా రామగుండం పారిశ్రామిక ప్రాంతాల్లోని జనగామ శ్రీ త్రిలింగేశ్వర రాజేశ్వర స్వామి ఆలయంలో కుటుంబ సభ్యులతో కలిసి ప్రత్యేక పూజలు చేశారు. ఎమ్మెల్యేగా తనకు అవకాశం కల్పించిన రామగుండం నియోజకవర్గ ప్రజలు సుఖ సంతోషాలతో పాటు ఆయురారోగ్యాలతో ఉండాలని భగవంతుని వేడుకున్నట్టు ఎమ్మెల్యే తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు తదితరులు పాల్గొన్నారు.
యావత్ రామగుండం ప్రజానికానికి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నా. ఆ మహామహుడు పరమేశ్వరుడు శివుడైన ఆశీర్వాదంతో మీ అందరి కుటుంబాల్లో సుఖ సంతోషాలు వెదజిల్లాలని ఆ దేవదేవుని ప్రార్థిస్తా ఉన్నా. ఈరోజు జనగామ గ్రామంలో చరిత్రాత్మకమైన కొన్ని వేల సంవత్సరాల క్రితం కట్టినటువంటి త్రిలింగేశ్వర ఆలయంలో పొద్దున 4 గంటల నుంచి మరి అనేక కార్యక్రమాలు ఇక్కడ జరుగుతూ ఉన్నాయి. వేలాది మంది ఈరోజు దీంట్లో భాగస్వాములై ఆ దేవదేవుని దర్శించుకుంటూ ఈ ఊరు బాగుండాలి, ఈ ప్రాంతం బాగుండాలి, రాష్ట్రం బాగుండాలి, దేశం బాగుండాలి, ప్రతి ఒక్కరు మంచిగా ఉండాలని చెప్పి ప్రార్థనలు చేస్తూ ఉన్నారు. ఖచ్చితంగా ఆ దేవుడిపై నమ్మకం ఉంది, మన ప్రాంతానికి పూర్వవైభవం తీసుకొస్తారని నన్ను ఆశీర్వదించి అలా బలంగా పెద్ద మెజారిటీ గెలిపించినందుకు గాను ఆ దేవుని కోరుతా ఉన్న ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసేటువంటి ఒక శక్తిని ఇవ్వాలి, ఈ రాష్ట్రం బాగుండాలి, దేశం బాగుండాలని కోరుతా ఉన్నా.
శివాయ నమ ఓం నమ శివాయ. బోలో త్రిలింగరాజరాజేశ్వర స్వామి భగవానికి.
రామగుండంలో అనేక ప్రాంతాల్లో గుళ్ళల్లో ఇలా మహాశివరాత్రి ఉత్సవాలు 8కి 9 కాలేజీ మొదలు పెట్టుకుంటే ప్రతి వాడలో, ప్రతి పల్లెలో, ప్రతి ఇంట్లో ఘనంగా జరుపుకుంటున్నారు.
అయ్యా శుద్ధి పుణ్యవాచనాఖ్యం కర్మ ఓం మహీభ్యో పృథివీచరః మహీభ్యో పృథివీచరః ఇమం యజ్ఞం విమిక్షతాం విప్రదాం పర్యభి అవసరయ సమరంతే సోమేన సారాజ్ఞ.
ఈరోజు ఖచ్చితంగా ఆ మహామహుడి మరి ఆశీర్వాదం ఈ ప్రాంతం దేశ ప్రజలపై ఉంటుందని భావిస్తున్నాను.